మదనపల్లి ప్రజలకు విజ్ఞప్తి రాబోయే వినాయక చవితి సందర్భంగా వినాయక చవితి పండుగ సందర్భంగా మదనపల్లి పట్టణంలో వినాయక విగ్రహాలు మరియు వినాయక మండపాలు పెట్టదలుచుకున్న వారు పోలీసు నుండి ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోలేము పోలీసు పరిమితి లే పర్మిషన్ లేకుండా పెట్టి వినాయక మండపాలు చట్ట విరుద్ధమైనవిగా భావించి వాటిని తొలగించగలము అదేవిధంగా ప్రతి వినాయక మండపం కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి అదేవిధంగా వినాయక చవితి వినాయక చవితి పండుగ సందర్భంగా వినాయకుని ప్రతిష్ఠించే సంఘం వారు డే అండ్ నైట్ వాళ్ళు కాపలాగా ఉండవలము అంతేకాకుండా నడి రోడ్లో వినాయక విగ్రహాలు ప్రతిష్ఠ చేయకూడదు రోడ్డుకు పక్కన ట్రాఫిక్ అంతరాయం లేకుండా వినాయక విగ్రహాలను ఏర్పాటు చేసుకోవాలి అట్లు ఈ నిబంధనలను ఉల్లంఘించిన వారిపై చట్ట ప్రకారము చర్యలు తీసుకోగలము ముఖ్యంగా యూత్ ఈ వినాయక సందర్భం వినాయక చవితి సందర్భంగా వసూళ్లు చందాల పేరుతో వసూళ్లకు పాల్పడుతున్నారని మా దృష్టికి వచ్చింది ఎక్కడైనా ఆ విధంగా వసూళ్లకు పాల్పడుతున్నట్లు తెలిస్తే వారిపైన చట్ట ప్రకారము చర్యలు తీసుకుంటాము ఇది అందరికీ యూత్కు ముఖ్యంగా ఈ వినాయక పెట్టే వాళ్లకు ఈ చందాల విషయంలో గట్టిగా వారిని ఇవ్వడమైంది